హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం సార్. మీరు చూస్తున్నారు, ఈరోజు మనం వచ్చినది తెలంగాణ రాష్ట్రంలోనే గర్వకారణమైన కలియుగ వైకుంఠంగా పేరుగాంచిన యాదగిరిగుట్ట యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం. ఈ పవిత్ర క్షేత్రం ప్రతి భక్తుడు హృదయాన్ని తాకే ఒక దివ్య స్థలం. ఆలయ మహిమ పురాణం ప్రకారం ఒకప్పుడు యాదవ మహర్షి ఈ కొండలపై తీవ్రమైన తపస్సు చేశాడు. ఆ తపస్సుకు మెచ్చిన శ్రీ మహావిష్ణువు నరసింహస్వామిగా ఇక్కడ ప్రత్యక్షమయ్యాడు. యాదవ మహర్షి కోరిన వరం మేరకు ఈ కొండలపై భక్తులకు దర్శనమివ్వడానికి స్వామి స్థిర నివాసం ఏర్పరచుకున్నాడు. అందుకే ఈ క్షేత్రానికి యాదగిరి గుట్ట అని పేరు వచ్చింది. ఈ ఆలయంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి 5 రూపాల్లో దర్శనమిస్తారు. జ్వాలా నరసింహుడు, యోగానంద నరసింహుడు, గండభేరుండ నరసింహుడు, ఉగ్ర నరసింహుడు, లక్ష్మీ నరసింహుడు. ప్రతి రూపం ఒక ప్రత్యేకత శక్తిని సూచిస్తుంది. భయం నివారణ, రోగ నివారణ, శాంతి, ఐశ్వర్యం అన్నీ ఇక్కడ భక్తులకు లభిస్తాయని విశ్వాసం. యాదాద్రి పునర్నిర్మాణం ఇటీవల జరిగిన యాదాద్రి ఆలయ పునర్నిర్మాణం భారతదేశంలోనే ఒక అద్భుతం అని చెప్పవచ్చు. గ్రానైట్ రాళ్లతో సాంప్రదాయ శిల్పకళను అనుసరిస్తూ వైభవంగా నిర్మించిన ఈ ఆలయం మన సంస్కృతి సాంప్రదాయాలకు నిలువెత్తు నిదర్శనం. ఆలయ గోపురాలు, మండపాలు, శిల్పాలు చూసిన ప్రతి ఒక్కరూ మంత్రముగ్ధులవుతారని చెప్పవచ్చు. ఇక్కడ అడుగు పెట్టగానే మనసుకు ఒక ప్రశాంతత కలుగుతుంది. కొండపై నుంచి కనిపించే దృశ్యం, గాలిలో వినిపించే మంత్రోచ్చారణలు, గంటల శబ్దం అన్నీ కలిసి ఒక దివ్యానుభూతిని మనకు కలిగిస్తాయి. భక్తుల కోరికలను నెరవేరుస్తాడని శ్రీ లక్ష్మీ నరసింహస్వామిపై అచంచలమైన నమ్మకం భక్తులకు ఉంది. భక్తుల సౌకర్యార్థం ఇక్కడికి వెళ్ళటానికి రోడ్డు మార్గం ఏర్పాటు చేశారు. అలాగే మెట్ల మార్గం ఏర్పాటు చేశారు. వాహన సదుపాయం అన్నీ చక్కగా ఏర్పాటు చేశారు. కింద నుంచి కొండ మీదకు వెళ్ళటానికి నడవలేని వారికి ఫ్రీ బస్సు సౌకర్యం కలదు. లేదా నడవగలిగితే నడిచి వెళ్ళవచ్చు. అంతేకాకుండా పైన కొండ దగ్గరికి వెళ్ళటానికి ఏదైనా సొంత వెహికల్ ఏర్పాటు చేసుకోగలిగితే దానికి 500 రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. ఇక్కడ దర్శనానికి, అన్నదానానికి ఆన్లైన్ దర్శన టికెట్లు, ప్రశాంతమైన వసతి ఏర్పాట్లు కూడా ఉన్నాయి. మిత్రులారా, యాదగిరిగుట్ట అనేది కేవలం ఒక ఆలయం మాత్రమే కాదు, అది ఒక ఆధ్యాత్మిక అనుభవం. ఇంకా మీరు యాదాద్రి రాకపోతే జీవితంలో ఒక్కసారి తప్పకుండా రావాల్సిన పవిత్ర స్థలం ఇది. మళ్ళీ మళ్ళీ రావాలనిపించే ఒక అద్భుతమైన పుణ్యక్షేత్రం యాదగిరిగుట్ట. విజయవాడకు 260 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ ఆలయం అద్భుతం. ఈరోజు మనం వచ్చినది ఈ నరసింహస్వామిని దర్శించుకోవడం నా కుటుంబ సమేతంగా నాకెంతో పూర్వజన్మ సుకృతంగాను ఎంతో ఆనందాన్ని, ఆహ్లాదాన్ని కలిగించింది. ఈ నిర్మాణం ఎంతో అద్భుతంగా, ఎంతో ఆహ్లాదకరంగా ఉంది.
యాదగిరిగుట్టలోని నరసింహస్వామి స్వయంభూ అని భక్తుల నమ్మకం. అంటే మనుషుల చేత నిర్మాణం కాదు, స్వయంగా వెలసిన దైవ స్వరూపం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి. ఇక్కడ నరసింహస్వామి దర్శిస్తే భయాలు, ప్రతికూల శక్తులు, దృష్టి, దుష్టశక్తులు దూరమవుతాయని భక్తుల విశ్వాసం. ప్రత్యేకంగా పిల్లలకు ఆరోగ్యం, చదువు, ఉద్యోగ సమస్యలు ఏమైనా ఉంటే పోతాయని ఇక్కడ భక్తులు నమ్మకం. యాదగిరిగుట్ట ఒక కొండపై ఉండటం వల్ల ఇక్కడ వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంటుంది. చూడటానికి చుట్టుపక్కల ప్రదేశాలు ఎంతో అద్భుతంగా మంచి ఆహ్లాదాన్ని, ఆనందాన్ని పిల్లలకు మరియు పెద్దలకు ఇస్తుంది. నగరాల కోలాహలం నుండి దూరంగా మనసుకు విశ్రాంతి ఇచ్చే పవిత్ర స్థలం ఈ యాదగిరిగుట్ట. ఇతర ఆలయాల్లో ఉగ్రరూపం ఎక్కువగా కనిపిస్తే యాదగిరిగుట్టలో యోగానంద నరసింహుడు శాంత స్వరూపుడుగా దర్శనమిస్తాడు. ఇది ఆధ్యాత్మిక సాధనకు చాలా ముఖ్యమైన రూపంగా చెబుతారు. యాదాద్రి ఆలయ ప్రాంగణంలో శ్రీ ఆంజనేయ స్వామి, గరుడస్వామి, సుదర్శన స్వామి, అలాగే లక్ష్మీదేవి ఆలయాలు కూడా ఉన్నాయి. ఇవి అన్నీ కలిపి దర్శిస్తే పూర్తి పుణ్యం.